కథ పేరు అర్జున గర్వభంగం. రచయిత శ్రీ ChPratap గారు. మహాభారత ఇతిహాసంలో అర్జునుడు యోధశ్రేష్ఠుడు, ధర్మనిష్ఠ, కర్తవ్యపరుడు, శ్రీకృష్ణుడి స్నేహితుడు, శిష్యుడు మరియు ఆయన యొక్క గొప్ప భక్తుడు. అయితే మానవ జీవితంలో ఉన్నట్లుగానే మహాయోధుడైన అర్జునుడికి అప్పుడప్పుడు ఒక అంతర్మనో వైఖరి తలెత్తేది. అది అహంకారం. తన ధనుర్విద్య, శౌర్యం, విజయాల వెనక ఉన్న దైవానుగ్రహాన్ని మరచి నేనే సర్వశ్రేష్ఠుడను అనే భావం కొన్నిసార్లు అతని హృదయాన్ని ఆవహించేది. అలాంటి గర్వభావాన్ని చెదరగొట్టి నిజమైన భక్తి యొక్క అర్థాన్ని తెలియచేయడమే పరమార్థంగా జగద్గురువు శ్రీకృష్ణ భగవానుడు ఒక అపూర్వ లీలను ప్రదర్శించారు. కురుక్షేత్రయుద్ధానికి ముందు ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏకాంతంగా మాట్లాడుతూ గర్వంతో, కృష్ణా, ఈ త్రిలోకాల్లో నాకంటే గొప్ప ధనుర్ధరుడు లేడు. నా గాండీవం ముందు ఎవరూ నిలబడలేరు. నేను ఒంటరిగా ఈ జగత్తునే జయించగలను అని అన్నాడు. సకుడి వాక్యాల్లో నిగూఢమైన గర్వం గమనించిన కృష్ణుడు చిలిపిగా చిరునవ్వి అన్నాడు, అర్జునా, నీ శౌర్యాన్ని పరీక్షించే అవకాశం వచ్చింది. సమీప అడవిలో ఒక వృద్ధుడున్నాడు. ఆయన ఒక విరిగిపోతున్న శివాలయ గోపురాన్ని చేత్తో పట్టుకుని పడకుండా నిలబెట్టాడట. ఆ గోపురాన్ని నీవు రక్షించగలవేమో చూద్దాం. అర్జునుడు ఉత్సాహంగా ఒప్పుకుని కృష్ణునితో ఆ దిశగా బయల్దేరాడు. కొద్దిసేపటికి వారు ఆ శిథిలమైన శివాలయానికి చేరుకున్నారు. విరిగిపోతున్న గోపురాన్ని ఒక బలహీన వృద్ధుడు తన ఒక్క చేత్తో నిలబెట్టాడు. ఆ దృశ్యం చూసిన అర్జునుడు ఆశ్చర్యపోయినా వెంటనే గర్వం మరింత పెరిగింది. ఓ వృద్ధుడా, ఈ గోపురం భారాన్ని ఎంతసేపు భరించగలవు? నేను అర్జునుణ్ణి. నా బాణాలు ఈ గోపురాన్ని పడకుండా నిలబెడతాయి. నీ శక్తిని వదిలి నా ధనుర్విద్యా పరాక్రమాన్ని చూడు అని అర్జునుడు గర్వం, అహంకారం ఎగిసిపడుతుండగా అన్నాడు. వృద్ధుడు చిరునవ్వి మృదువుగా, సరేవీరా, నీ శౌర్యం చూద్దాం అని గోపురంపై పట్టు విడిచాడు. గోపురం ఒక్కసారిగా గాలిలో కదిలి అర్జునుడి వైపు పడింది. అర్జునుడు ఆ క్షణంలో తన గాండీవం ఎత్తి బాణాలతో వంతెన నిర్మించి గోపురాన్ని ఆపే ప్రయత్నం చేశాడు. అతని బాణాలు నిప్పులు చెరిగినా ఆ గోపురం యొక్క దైవబలం ముందు అవన్నీ విరిగిపోయాయి. భారీ శబ్దంతో గోపురం నేలకూలగా అర్జునుడు నిస్సహాయుడై తలవంచుకున్నాడు.
తర్వాత ఆ వృద్ధుడి రూపం మాయమై ఆయన సాక్షాత్తు శ్రీ ఆంజనేయ రూపంలో ప్రత్యక్షమయ్యారు. అర్జునుడు తన ఓటమిని సగర్వంగా ఒప్పుకుని ఆయన పాదాలపై పడి క్షమాపణ కోరాడు. అప్పుడు హనుమంతుడు సౌమ్యంగా, అర్జునా, నీ బలం నిజంగా మహోన్నతమైనది. కాని నా బలం నా కండరాల్లో లేదు. నా శక్తికి మూలం శ్రీరాముడిపై నిష్ఠాభక్తి. నీ శక్తి నీ అహంకారంలో ఉంది, నా శక్తి నా భక్తిలో. మనిషి బలం దైవానుగ్రహం లేకుండా అసమాప్తమైన ఇసుకరేణువే. దైవ చైతన్యం లేకుండా ఏ విజయమూ నిలకడగా ఉండదు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. అర్జునుడి మనసులో ఆ క్షణంలోనే వినయం, శరణాగతి పునర్జన్మ పొందాయి. ఈ గాథ మనకు లోతైన ఆధ్యాత్మిక సందేశమిస్తుంది. అహంకారం వినాశనానికి మొదటి మెట్టు, వినయం విజయానికి మొదటి పాఠం. మనకు ఉన్న ప్రతిభ, శక్తి, జ్ఞానం ఇవన్నీ దైవానుగ్రహంతో నిండిన వరాలు. మన పాత్ర ఎంత బలమైనదైనా నీరు దానిని నింపకపోతే దానిలో ప్రాణముండదు. అలాగే మన శక్తులు దైవచైతన్యంతో నిండకపోతే అవి శూన్యమే. అర్జునుడి గర్వభంగం మనకు అసలైన విజయం శౌర్యంలో కాదని శరణాగతిలో ఉందని తెలియజేస్తుంది. మన సాధన విజయం వెనక ఉన్న అనుగ్రహాన్ని గ్రహించినప్పుడు మనలో నిజమైన భక్తి జ్వలిస్తుంది. యస్య నాహంకృతో భావో బుద్ధిర్యస్య నా లిప్యతే హత్వాపి స ఇమా లోకాన్ నా హంతి నా నిబధ్యతే. ఎవరిలో అహంకారం లేకుండా, ఎవరి బుద్ధి ఆసక్తిలేని స్థితిలో ఉంటుందో అటువంటి సాధకుడు ఎంతటి కార్యములు చేసినా అవి ఆయనను బంధించవు. అర్జున గర్వభంగం కేవలం ఒక పురాణఘట్టం కాదు, అది మానవ మనస్సుకు ఇచ్చిన ఒక ఆత్మజ్ఞాన పాఠం. మన ప్రతిభను దైవానుగ్రహానికి సమర్పించినప్పుడు మాత్రమే అది పరిపూర్ణమవుతుంది. అహంకారం కరిగితేనే భక్తి ప్రకాశిస్తుంది. అర్జునుడు గర్వాన్ని కోల్పోయి వినయాన్ని పొందినట్లు మనము భక్తిలో, సేవలో, శాంతిలో నిలబడి జీవన విజయం సాధించాలి. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.